విజయేంద్ర వర్మ రుద్ర గంగ ఇద్దరికి రిసెప్షన్ చేయాలని చెప్పి ఇంట్లో కుటుంబ సభ్యులందరితో చెప్తూ ఉంటే శకుంతల నాకు ఇష్టం లేదు రిసెప్షను, ఈ పెళ్ళే ఇష్టం లేదంటే మళ్ళీ ఈ రిసెప్షన్ కూడా ఒకటా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇప్పుడు గంగా రుద్ర పెళ్లి జరిగింది, ఎవరికి తెలియదు, అనుకోని పరిస్థితుల్లో వాళ్ళిద్దరు పెళ్లి జరిగింది. అందుకనే ఇప్పుడు రిసెప్షన్ ఏర్పాటు చేసి గంగే రుద్ర భార్యగా అందరికీ తెలిసేలా చేయాలి, అందుకనే ఈ రిసెప్షన్ ఏర్పాట్లు చేస్తున్నాను అని చెప్పి నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా రిసెప్షన్ జరిగి తీరుతుంది అని చెప్పి విజయేంద్ర వర్మ శకుంతలకి చెబుతూ ఉంటాడు. ఇక శకుంతల, ఇషిక వీరు ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి అత్తయ్య గారు ఇదంతా కూడా, ఇక పెళ్ళే ఇష్టం లేదు అంటే ఇప్పుడు ఈ రిసెప్షన్ ఏర్పాటు చేసి ఆ తర్వాత వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తే ఇక మనం ఆ గంగని ఏమీ చేయలేము, గంగని ఇంటి నుంచి బయటికి పంపించలేము అని చెప్పి వీరు ఇషిక శకుంతల ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఈ రిసెప్షన్కి పారును కూడా పిలుస్తాను అని చెప్పి అందరు గెస్టులు వచ్చినట్లే పారు కూడా వస్తుంది, అందుకనే పారును కూడా పిలుస్తానని చెప్పి శకుంతల పారును కూడా పిలుస్తుంది. పారు కూడా అక్కడికి వస్తుంది. ఈ రిసెప్షన్ ఎలాగైనా కూడా చెడగొట్టి ఆ రుద్ర చేతనే ఆ గంగని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టేలా చేస్తాను ఎలాగైనా అని చెప్పి ఇషిక పారుతో చెబుతూ ఉంటుంది. ఎప్పట్లానే నువ్వే ఈ ఇంటి కోడలు అయ్యేలా నేను చేస్తాను అని చెప్పి ఇషిక శకుంతల ఇద్దరు కూడా పారుకి చెబుతూ ఉంటారు. అలా చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడే రుద్ర ఏం మాట్లాడకుండా అలాగే ఉంటాడు. గంగా వాళ్ళమ్మ నాన్న కూడా రిసెప్షన్కి రావాలని చెప్పి గంగా వాళ్ళమ్మ లక్ష్మి వాళ్ళ నాన్నని ఇక రమ్మని చెబుతూ ఉంటే నీకేగా చెప్పింది, నువ్వే వెళ్ళు, నన్ను పిలవలేదు కదా వాళ్ళు అని చెప్పి, వాళ్ళు ఎట్లయినా పెద్దింటి వారు కదా వారు, అందుకనే వాళ్ళ ఇంటికి మనం వెళ్ళటం ఏంటి, వారు మన వెళితే మనల్ని చిన్నచూపు చూస్తారు, మనల్ని అవమానపరుస్తారు, అందుకనే నేను రాను అని చెప్పి పైడిరాజు అంటూ ఉంటాడు. ఇక మనం వెళ్ళకుంటే ఎలా, ఏదో మన బిడ్డని ఆ పెద్దింటి కోడలైపోయింది, ఇప్పుడు ఆ పెద్దోళ్ళు మనల్ని పిలిస్తే వెళ్ళకుంటే మనకి పొగరు అనుకుంటారు, అందుకనే వెళ్దామయ్యా, అక్కడ భోజనాలు అవి అన్నీ ఏర్పాటు చేశారు, అక్కడే రిసెప్షన్ అయిపోయిన దాకా ఉండి భోజనం చేసి వద్దాము అని చెప్పి లక్ష్మి చెబుతూ ఉంటుంది. అయితే ఇక లోపల పై పైకి డాప్సరిగా నేను రాను అని చెప్తున్నా కూడా పైడిరాజుకి లోపల అక్కడ పెద్దవాళ్ళందరూ ఉంటారంటే విదేశీ మందు కూడా ఉంటుంది, భోజనాలు కూడా ఉన్నాయి అంటున్నారు కదా, ఇక ఎలాగైనా కూడా భోజనం చేసి రావచ్చు అని చెప్పి, సరే నువ్వు ఇంతగా అంటున్నావు కాబట్టి వాళ్ళు ఏదన్నా ఫీల్ అవుతారని నేను వస్తున్నాను, కానీ నాకు రావటం ఇష్టం లేదు అని చెప్పి పైడిరాజు అంటూ ఉంటాడు. సరే అయ్యా వెళ్దామని చెప్పి లక్ష్మీ పైడిరాజు ఇద్దరు కూడా వస్తూ ఉంటారు. వాళ్ళిద్దరు వస్తూ ఉంటే సెక్యూరిటీ గార్డ్ ఇది అన్నదానం కాదు, ఇక్కడ భోజనం చేసి వెళ్ళటానికి ఇక్కడిని ఎవరిని రానివ్వరు, ఇక్కడ గెస్టులు మాత్రమే రావాలి ఇక్కడ అని చెప్పి వాళ్ళు చెబుతూ ఉంటారు.
ఇప్పుడు మేము వాళ్ళు పిలిస్తేనే మేము వస్తున్నాము. ఇప్పుడు కూడా మేము కూడా వాళ్ళ గెస్ట్లమే. ఇప్పుడు మా అమ్మాయి ఈ ఇంటి కోడలు, అందుకనే ఈ రిసెప్షన్ ఎందుకు చేస్తున్నారో తెలుసా? మా అమ్మాయి ఈ ఇంటి కోడలని అందరికీ తెలియజేయటానికే ఈ రిసెప్షన్ ఏర్పాటు చేశారని చెప్పి పైడిరాజు అంటూ ఉంటాడు. చాలు చాలేవయ్యా పోవయ్యా, నీలాంటి వాళ్ళు చాలామందిని చూశానని చెప్పి సెక్యూరిటీ గార్డు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే లోపల ఉండి విజయేంద్ర వర్మ చూస్తూ ఉంటాడు. ఇక వాళ్ళని లోపలికి రానివ్వండి అని చెప్పి మా వియ్యంకుల వారే అని చెప్పేసరికి శకుంతలకి కోపం వస్తూ ఉంటుంది. బాగున్నారా అండి అని చెప్పి లక్ష్మి శకుంతలని అడుగుతూ ఉంటే చాలు చాలులే ఇక బాగోగులు మళ్ళీ మర్యాదలు కూడానా, వెళ్ళు వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటుంది. అసలు ఎవరు వాళ్ళని పిలిచింది అని చెప్పి విజయేంద్ర వర్మని అడుగుతూ ఉంటే నేనే పిలిచాను, రమ్మన్నాను, వియ్యంకుల వారు కదా, ఎంతైనా రుద్రకి అత్తింటి వారు, గంగకి అమ్మ నాన్న అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే అని చెప్పి వాళ్ళని అందరూ కూడా ఓ గంగా తల్లిదండ్రుల వీళ్ళు అని చెప్పి వాళ్ళందరూ కూడా హేళన చేస్తూ ఉంటే అప్పుడే రుద్ర అక్కడికి వెళ్ళి ఇక గంగ అమ్మ నాన్న తీసుకువెళ్ళి సోఫాలో కూర్చోబెడతాడు. ఇక వంశీ వీళ్ళకి ఏం కావాలో చూడు అని చెప్పి వంశీకి చెబుతూ ఉంటాడు. రుద్ర బాగానే అత్తమామలు చూసుకుంటున్నాడు అని చెప్పి అక్కడికి వచ్చిన కొంతమంది ఆడవాళ్ళు కూడా అందరూ నవ్వుతూ ఉంటారు. ఇంకా గంగ కిందకి రాలేదేంటి, రెడీ కాలేదా అని చెప్పి అంటూ ఉంటారు. గంగ రెడీ అవుతుందండి, మీరు ఇక్కడ కూర్చోండి అని చెప్పి రుద్ర చెబుతూ ఉంటాడు. గంగ రెడీ అయ్యి కిందకు వస్తుంది. ఇక గంగను చూసి అందరు కూడా చాలా నవ్వుతూ ఉంటారు. ఏంటి ఇక బాగాలేనా అని చెప్పి అంటూ ఉంటే బాగానే ఉన్నావు, మేకప్ ఎక్కడెక్కడ మేకప్ మొత్తం కూడా చీపుదంతా తెచ్చి పూసుకున్నావా అలా అని చెప్పి అందరు నవ్వుతూ ఉంటారు. ఏంటి రుద్ర నీ భార్య నాకన్నా అందంగా ఉండాలని చెప్పి ఎలా చీప్ ట్రిక్ వాడిందా అని చెప్పి అంటూ ఉంటే ఇక షటప్ అని చెప్పి రుద్ర అంటూ ఉంటాడు. ఇక గంగ వాళ్ళమ్మ దగ్గరకు వెళ్ళి ఏంటమ్మా ఇదంతా, లక్షణంగా చీర కట్టుకునే కాడికి ఏంటమ్మా ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏమైందమ్మా బాగా లేనా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం బాగమ్మా, ఏంటి ఈ డ్రెస్ ఏంటి, ఈ మేకప్ ఏంటమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పటికే ప్రీతి కూడా ఏంటి ఏంటి గంగ నిన్ను పార్లర్ వాళ్ళని పంపించాం కదా, నువ్వు ఏంటి ఎలా రెడీ అయ్యావు, మంచి శారీ కట్టుకోవచ్చు కదా మేము ఇచ్చిన బట్టలు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఏమో ఇలాగుంటేనే అయ్యగారికి నచ్చిద్దని చెప్పి చెప్పారమ్మ వాళ్ళు అని చెప్పి ఇలాగే రెడీ చేశారు, అద్దం కూడా చూసుకొని ఇవ్వలేదు అని చెప్పి గంగ చెబుతూ ఉంటుంది. దానికి అందరు కూడా నవ్వుతూ ఉంటారు. ఇక లేకి బుద్ధులు లేకి వాళ్ళు ఎలా స్టేటస్ ఉంచుతున్నారు ఇక అని చెప్పి వాళ్ళందరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఇక రుద్రకి బాగా బాధ వేసి కోపం వేసి లోపలికి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళిన తర్వాత ఏంటి ఈ వేషం అసలు ఎలా ఎవరు వేసుకొని రమ్మన్నారు, అద్దంలో కూడా చూసుకోలేదు అంటున్నావు, ఏంటి నీకు కామన్ సెన్స్ ఉందా అసలు నీకు అని చెప్పి రుద్ర అంటూ ఉంటాడు. ఏమో ఏమో సార్, వాళ్ళే ఇలా చేసి తీసుకొచ్చారు, అద్దం కూడా చూపెట్టలేదు అని చెప్పి గంగ చెబుతూ ఉంటుంది. ఇక సరే ముందు ఆ ఫేస్ వాష్ చేసుకొని రాపో అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఫేస్ వాష్ చేసుకొని శారీ కట్టుకొని బయటకు వస్తుంది. శారీ కట్టుకొని చుట్టుకొని, నేను కట్టుకొని రమ్మన్నాను కానీ చుట్టుకొని కాదు అని చెప్పి ఈ రుద్ర అంటూ ఉంటాడు. నాకు ఈ శారీ కట్టుకోవటం రావట్లేదు సార్, మా అమ్మని పిలవనా, మా అమ్మ శారీ కట్టిద్ది అని చెప్పి అని గంగ అంటూ ఉంటుంది. పర్వాలేదు, ఇప్పటికే లేట్ అయిపోయింది, ఇంకా మళ్ళీ వాళ్ళు వీళ్ళు వచ్చి ఇంకా కాస్త లేటు చేస్తారు అని చెప్పి ఇక గంగని రుద్రానే రెడీ చేస్తాడు. శారీ కుర్చీలు మొత్తం కూడా సవరించి కుర్చీలు కట్టేసి ఆ తర్వాత మెడలో గొలుసు వేసి జడ మొత్తం కూడా రెడీ చేస్తాడు. ఆ తర్వాత రెడీ చేసి కిందకి తీసుకువచ్చిన తర్వాత గంగను చూసి అందరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇద్దరు కూడా దండలు మార్చుకుంటారు. దండలు మార్చుకున్న తర్వాత రుద్ర గంగ మెడలో దండ వేస్తాడు. అప్పుడు పారు రుద్ర పక్కన గంగని నేను చూడలేకపోతున్నాను, నాకు అసలు ఏదోలా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక నీకు ఆ రుద్ర గంగ రుద్ర పక్కన ఉండకూడదు అంతేనా అని చెప్పి ఇష్క అంటూ ఉంటుంది. ఏంటి రుద్ర పక్కన గంగ లేకుండా ఏం చేస్తావు, ఏం ప్లాన్ చేసావు అని చెప్పి పారు ఇష్కని అడుగుతూ ఉంటుంది. ఇష్క ఒక ప్లాన్ చేశానని చెప్పి పక్కకు వచ్చి ప్లాన్ని చెప్తూ ఉంటుంది. ఇక ఏం ప్లాన్ అని చెప్పి ఈ పారు అడుగుతూ ఉంటే మస్కిటో కాయిన్స్, దానికి అసలే ఎలర్జీ ఉంది కదా, మస్కిటో కాయిన్స్ వేసి ఇక అది దానికి పొగ పెట్టబోతున్నాను అని చెప్పి చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక ఇద్దరు దండలు మార్చుకున్న తర్వాత గంగ వాళ్ళ అమ్మ నాన్న వచ్చి రుద్ర అయ్యగారు ఇదిగోండి బట్టలు, ఇదిగోండి అమ్మ శారీ అని చెప్పి గంగకి రుద్రకి ఇద్దరికి కూడా బట్టలు పెడతారు. ఇవన్నీ ఎందుకండి అని చెప్పి రుద్ర అంటూ ఉంటాడు. పర్వాలేదు బాబు, ఏదో మా చేతనైంది మేము పెడుతున్నాము అని చెప్పి గంగ తల్లిదండ్రులు అంటూ ఉంటారు. పెద్దవారు ఇచ్చినప్పుడు వద్దనకూడదు రుద్ర, తీసుకో అని చెప్పి విజేంద్ర అంటూ ఉంటాడు. ఇక రుద్ర బట్టలు తీసుకుంటాడు. పెద్దయ్య గారు మీరు ఏమీ అనుకోనంటే మా అమ్మ పెట్టిన ఈ చీరని కట్టుకొని రానా అని చెప్పి గంగ అంటూ ఉంటుంది. ఇక రుద్ర అలాగే చూస్తూ ఉంటాడు. వెళ్ళు అని చెప్పి విజేంద్ర అంటూ ఉంటాడు. సరే ఇప్పుడే కట్టుకొని వస్తానని చెప్పి గంగ గదిలోకి వెళ్ళబోతూ ఉంటే అప్పుడే మస్కిటో కాయిన్స్ ఒక బాక్సులో వేసి ఇక ఆ పొగ వస్తూ ఉంటే ఆ పొగని తీసుకువెళ్ళి గంగ శారీ కట్టుకోవాలనుకున్న రూమ్లో ఇసుక పెడుతుంది. ఇక ఇద్దరు కూడా అలా ప్లాన్ చేస్తూ ఉంటారు. గంగ అదంతా చూసుకోకుండా లోపలికి వెళ్ళిన తర్వాత పొగ వస్తూ ఉంటుంది. అబ్బాయి ఏంటి ఈ పొగ ఎలా వస్తుంది అని చెప్పి ముఖం మూసుకుంటుంది. అయినా కూడా బాగా పొగ బాగా రావటంతో గంగకి ఆస్మా ఉండటంతో ఊపిరి ఆడక విలవిల్లాడిపోతూ ఉంటుంది. బయట ఉండి ఇసుక గడి పెట్టేస్తారు. ఇషికా పారు ఇద్దరు కూడా గడి పెట్టేస్తారు. గంగ ఎంత డోర్ కొట్టినా ఎవరన్నా ఉన్నారా, డోర్ తీయండి అని చెప్పి ఎంత డోర్ తీయమని డోర్ కొడుతున్నా కూడా ఎవరు డోర్ తీయకపోవటంతో అలాగే గంగ ఆ స్మెల్ని పీల్చేసి ఆ పొగ మొత్తం కూడా పీల్చేసి స్పృహ కోల్పోయి అలా పడిపోయి ఉంటుంది. ఎంతసేపటికి గంగ రాకపోయేసరికి అందరూ కూడా గంగ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. రుద్ర వాళ్ళ తమ్ముడు చెల్లి వాళ్ళందరితోని ఏదో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఏంటి ఇంకా గంగ రాలేదు అని చెప్పి అటుగా వెళ్తున్న రుద్ర ఒకసారి గంగ ఈ రూమ్లోనే కదా శారీ మార్చుకోవాలని వెళ్ళింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఆ రూమ్లో నుంచి కింద నుంచి పొగలు వస్తూ ఉంటాయి. ఏంటి గంగ వెళ్ళిన రూమ్లో నుంచి పొగలు వస్తున్నాయి అని చెప్పి రుద్ర గట్టి గట్టిగా ఆ డోర్ని తంతూ ఉంటాడు. ఇక అయినా కూడా రాదు. గట్టిగా బలంగా ఆ డోర్ని గుద్దేస్తాడు. అప్పుడు ఆ డోరు ఊడొస్తుంది. రుద్ర ఒక్కసారి షాక్ అయిపోతాడు. గంగ స్పృహ తప్పి అలా పడిపోయి ఉంటుంది. అయ్యో ఏంటి గంగ ఎలా పడిపోయింది అని చెప్పి గంగకి అసలే పడదు కదా, ఎవరు ఈ మస్కిటో కాయిన్స్ ఇక్కడ పెట్టింది, ఈ స్మెల్కే గంగ ఇలా పడిపోయింది అని చెప్పి రుద్ర వెంటనే ఆ గంగని ఎత్తుకొని ఇక హాల్లోకి తీసుకువస్తాడు. హాల్లోకి తీసుకువచ్చిన తర్వాత ఏమైంది ఏమైంది అని చెప్పి విజయేంద్ర వర్మ అందరూ కూడా అడుగుతూ ఉంటారు. ఇక గంగకి ఎవరో ఇక మరి మస్కిటో కాయిన్స్ అక్కడ పెట్టారు. గంగ ఆ స్మెల్ని పీల్చేసి ఇక స్పృహ తప్పి పడిపోయింది అని చెప్పి రుద్ర చెబుతూ ఉంటాడు. అలా చూస్తున్నావేంటి రుద్ర, వెంటనే డాక్టర్కి ఫోన్ చేయని చెప్పి విజయేంద్ర వర్మ అంటూ ఉంటాడు. డాక్టర్కి ఫోన్ చేస్తారు. డాక్టర్ వచ్చి చెక్ చేసి ఇక ఇదిగో అమ్మ ఈ స్ప్రే వాడు అని చెప్పి స్ప్రేని ఇక పెడతారు. పెట్టగానే ఇక స్ప్రే పీల్చిన తర్వాత అసలు ఏమైందమ్మా గంగ నీకు అని చెప్పి విజేంద్ర వర్మ అడుగుతూ ఉంటాడు. ఏమో పెద్దోరు, నేను ఆ గదిలోకి వెళ్ళగానే ఆ స్మెల్ అంతా వచ్చేసి నాకు ఆ పొగ పడదు కదా, నాకు ఆస్మా ఉంది కదా, అందుకనే ఇదంతా కూడా వచ్చేసింది, ఇప్పుడు బాగానే ఉంది అని చెప్పి అంటూ ఉంటే డాక్టర్స్ కొన్ని మెడిసిన్స్ రాసిస్తారు. ఆ మెడిసిన్స్ తప్పకుండా నువ్వు వాడాలి అని చెప్పి చెబుతూ ఉంటారు. సరే పెద్దోరు అని చెప్పి చెబుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఇదిగో గంగా ట్యాబ్లెట్ వేసుకో అని చెప్పి అంటూ ఉంటాడు రుద్ర. ఇక నాకు తగ్గిపోయింది బాబు, తగ్గిపోయింది సార్, ఇంకా నాకు వద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం పర్వాలేదు, ఇది మొత్తం కూడా కోర్సు వేసుకోవాలి, నువ్వు వేసుకుంటేనే అని చెప్పి రుద్ర బలవంతంగా గంగ చేత ట్యాబ్లెట్ మింగిస్తాడు. మరి అసలు గంగ శారీ మార్చుకోవాలని ఆ రూమ్లోకి వెళ్ళినప్పుడు ఆ మస్కిటో కాయిన్స్ అసలు ఎవరు పెట్టారు ఏంటి అని చెప్పి రుద్ర ఆరా తీస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.